అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension పై ఒక తాజా వార్త తీసుకొచ్చాను. నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు మనందరికీ తెలిసిన విషయమే. దానిపై ప్రతి చిన్న అప్డేట్ ఉన్న మన ఛానల్లో పెడుతున్నాము. ఇప్పటి వరకు ఈ నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ ఎవరికి రాలేదన్నమాట. అయితే ఇచ్చిన వాగ్దానాలు ఇంకా నిలబెట్టుకోలేదని చాలామంది తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ సర్కార్పై. అయితే ఒక లైక్ చేయండి ఎవరైతే కాంగ్రెస్ సర్కార్ పైన తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారో. తప్పకుండా ఈ వీడియోలో మీకు ఒక మంచి అప్డేట్ ఇవ్వబోతున్నాను. అయితే మనకు జూన్ రెండున ఈ ఏదైతే రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మరి కొన్ని కొత్త పథకాలు రిలీజ్ చేయబోతున్నాం అనేసి తాజా వార్తలు చూస్తున్నాము. అయితే మరి దీనికి సంబంధించి మనకు ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్ కూడా మనకు పెంచిన పెన్షన్ ఇవ్వాలనేసి అధికారుల నుంచి చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, తాజా దీనిపైన నివేదిక ఎప్పుడు ఇవ్వనున్నారన్న దానిపైన మనకు ఇంకొక రోజు వెయిట్ చేస్తే మనకు తెలుస్తుంది. సెకండ్ తారీఖు ఆ రోజు అయితే మనకు ఎన్నికలపైన కావచ్చు, లేకపోతే ఇంకా కొత్త పథకాలు ఏవైతే రిలీజ్ చేస్తున్నారో వాటిపైన సో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన అయితే చేయనున్నారు. అయితే ప్రస్తుతానికి ఏ జిల్లా చూసుకున్నా సరే అటు రైతులు కావచ్చు, ఇటు పింఛన్దారులు కావచ్చు, అందరైతే ఒక వ్యతిరేకంగా అయితే ఉన్నారనమాట. సో ఈ వ్యతిరేకత మరి ఈ మనకు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏ విధంగా కనబడబోతున్నది అన్నది ఒక చర్చనీయాంశంగా మారిందన్నమాట. సో చూద్దాం మరి మరి ప్రజలు ఏం తీర్పు ఇవ్వబోతున్నారు, సో కాంగ్రెస్ సర్కార్కి ఏ గుణపాఠం చెప్పబోతున్నారో మనకు ఇంకొన్ని రోజుల్లో తెలియబోతున్నది. సో ఎన్నికలపైన అప్డేట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ నాలుగు వేల ఆరు వేల పెన్షను మనకు మోస్ట్ ప్రాబబ్లీ ఈ నెలకు సంబంధించింది వస్తే ఇక జూన్ మొదటి వారంలో రావచ్చు. లేదు అంటే గిన మనకు ఇంకా ఈ పెంచిన పెన్షన్పై మీరు మర్చిపోవాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఒకవేళ మనకు ఫలితాలు, ఎన్నికల ఫలితాలు కూడా మనకు ఆకర్షణీయంగా రాకపోతే ఇక కాంగ్రెస్ సర్కార్ ఎటువంటి నిర్ణయం తీసుకోనున్నది. సో మరి ప్రజలకు శ్రేయస్కరంగా ఉండే విధంగా, అంటే లైక్ ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అందరూ మంచిగానే పెన్షన్లు అవన్నీ తీసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అటువంటి పరిస్థితి లేదు. సో రోజు రోజుకు ఇది ఇంకా పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అండ్ చూద్దాం మరి ఎటువంటి విధంగా అడుగులు కదపనున్నది కాంగ్రెస్ సర్కారు. అండ్ అదేవిధంగా పింఛన్ మరి ఇస్తుందా లేదా అన్న దానిపైన మనకి ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది. సో అండ్ ఇంకోటి ఏంటంటే కేవైసీ చేసుకోకపోతే చేసుకోండి, పింఛన్ వస్తుంది కొంతమందికి, మీకు రావట్లేదు అంటే మీరు బ్యాంక్కి వెళ్ళి కేవైసీ చేసుకోండి. సో ఇదనమాట latest update. Thanks for watching. మిత్రులతో షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు ఎవరైతే కాంగ్రెస్ సర్కార్ పైన వ్యతిరేకంగా ఉన్నారో. సో thanks for watching. జై హింద్.